Welcome to SS Media. This is Chukka Saidulu. మరి తెలంగాణ రాష్ట్రంలో లోటు నుంచి సాధారణ దిశగా వర్షాలు అయితే నమోదైనాయి. సీజన్ ప్రారంభంలో వర్షాలు అనేటువంటివి తీవ్ర వర్షాభావ పరిస్థితులను ఎదుర్కొన్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. రైతులకు కూడా ఆశాజనకంగా ఈ యొక్క వర్షాలు ఉన్నాయని చెప్పవచ్చు. మరి రైతులు కూడా చాలా ఆనందంలో మునిగిపోవడం జరుగుతుంది. సాధారణంగా చూసినట్లయితే ఈ యొక్క సీజన్లో పోయిన సంవత్సరం మనం చూసినట్లయితే నైరుతి ఋతుపవనాలు అనేటువంటివి ఈ పాటికల్లా చాలా 41.30% వర్షం అనేటువంటిది నమోదయ్యి ఉండే. కానీ ఈసారి కొద్దిగా ఒక 40% వర్షాభావం అనేటువంటిది తగ్గినట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ సీజన్లో స్టార్టింగ్లో వర్షాలు తక్కువగా ఉండి వరి నాట్లు కావచ్చు, రైతుల యొక్క పనులు కావచ్చు చాలా తక్కువగా ఉండే. ఇప్పుడు మాత్రం ప్రస్తుతంగా ఈ యొక్క వర్షాలను చూసి చాలా మంది వరి వేయడం కానీ, పత్తి కానీ, ఇతరత్ర వ్యవసాయ పనులకు సంబంధించిన ప్రతిదీ కూడా కొంత రైతులకు ఆశాజనకంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించిన తర్వాత కొన్ని జిల్లాల్లో అధిక వర్షాభావం అనేటువంటిది కనిపిస్తూ ఉంది. మహబూబ్ నగర్లో చూసినట్లయితే 41%గా వర్షం అనేది నమోదైంది. అటు పోతే నాగర్ కర్నూలులో 24%, రంగారెడ్డి జిల్లాలో 34%గా నమోదు కావడం జరిగింది. ఈ విధంగా చూసినట్లయితే వర్షం అనేటువంటిది కొన్ని జిల్లాలో అధికంగా, మరికొన్ని జిల్లాలో మరీ తక్కువగా నమోదు కావడం జరిగింది. ఏదేమైనప్పటికీ వర్షం అనేటువంటిది ఈ యొక్క రైతులకి ఆశాజనకంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి రైతులు వాళ్ళ యొక్క కళ్ళలో ఆనందం అనేటువంటిది, ఎందుకంటే అంతకు ముందుకు మనం నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించక ముందు వేసినటువంటి పత్తి గింజలు కావచ్చు, అవి ఇంచు వరకే మొలకెత్తి మళ్ళీ ఎండిపోవడం జరిగింది. మళ్ళీ విత్తనాలు పెట్టి ఈ విధంగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మరి ఈ వర్షాలు అయితే వాటికి మొక్కలకి చాలా ఉపయోగకరంగా ఉందని కూడా చెప్పవచ్చు. వర్షాభావం మీద ఆధారపడ్డటువంటి పంటలలో మనం తీసుకున్నట్లయితే వరి కావచ్చు, పత్తి కావచ్చు. ముఖ్యంగా పత్తి, ఎందుకంటే చాలా ఎకరాలలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం వరి తర్వాత పండించేటువంటి పంట పత్తి పంటనే. కాబట్టి ఈ యొక్క రైతులు, పత్తి వేసినటువంటి రైతులకు చాలా హర్షవ్యక్తం చేసినటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉంది. మరి రానున్నటువంటి రోజులలో వర్షం అయితే కొన్ని జిల్లాలో ఆదిలాబాదు, ములుగు, అటు ఆ సైడ్ ఛత్తీస్గఢ్కు బార్డర్గా ఉన్నటువంటి వర్షం అయితే ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తా ఉన్నది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా ఈ యొక్క వరదలు వచ్చినప్పుడు కరెంటు స్తంభాలు కావచ్చు, చిన్నపిల్లలు రోడ్ల మీద ఉన్నటువంటి స్తంభాలు కావచ్చు, చిన్నపిల్లలు ముట్టుకోకుండా చూడాల్సిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఈ కరెంటు షాక్ వల్ల, షార్ట్ సర్క్యూట్ వల్ల చాలా మంది ఆ వర్షాలు వచ్చినప్పుడు షార్ట్ సర్క్యూట్ అయి చనిపోతూ ఉంటుంటారు. కరెంటు తీగలు కానీ అన్ని కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తా ఉన్నా.